Hi friends, welcome to S N S tips. Today's recipe pachhi pulusu. ఈ పచ్చి పులుసును ఎలా చేయాలో ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి. ముందుగా చింతపండును తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని తర్వాత ఒక గ్లాసు వాటర్ని వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో పిసుకుంటూ రసాన్ని తీసుకోవాలి. ఈ విధంగా వచ్చిన రసాన్ని మరొక బౌల్లోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత మిగిలిన చింతపండులో మరొక గ్లాసు వాటర్ని వేసుకొని మళ్ళీ విసుకుతూ రసాన్ని తీసుకోవాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు రెండు మూడు గ్లాసుల వాటర్ని వేసుకుంటూ పిసుకుతూ రసాన్ని తీసుకొని ఈ విధంగా వడకట్టుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టుగా వాటర్ని పులుపుకు తగ్గట్టుగా చూసుకొని కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారాన్ని, అలాగే రుచికి సరిపడా ఉప్పును, అదేవిధంగా పావు స్పూను మెంతి పొడిని, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, ముందుగా దంచి పక్కన పెట్టిన వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకొని కాగిన తర్వాత రెండు స్పూన్ల జీలకర్రను, అలాగే రెండు స్పూన్ల ఆవాలను కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఐదారు ఎండుమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు మూడు రెమ్మల కరివేపాకు
వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను పసుపును కూడా వేసుకోవాలి. పసుపును వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసిన పచ్చిపులుసును తీసుకొని ఒకసారి మిక్స్ చేసి అందులోకి ఈ పోపును యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన పచ్చిపులుసు రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చిపులుసు ఫ్రై కర్రీలోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఈ video కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.